సంగారెడ్డిలో గొల్లగూడెం శివస్వాముల మహాపడిపూజ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని గొల్లగూడెంలోని శ్రీ కేతకి భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి సన్నిధానం శివస్వాముల ఆధ్వర్యంలో మాఘ పౌర్ణమి పురస్కరించుకొని అడివయ్య స్వామి పర్యవేక్షణలో మల్లేశం గురుస్వామి, లాడే శ్రీశైలం గురుస్వామి మరియు లాడే బాలు, విశ్వం గౌడ్, కర్కం శేఖర్, శ్రీనివాస్, రాకేష్ గౌడ్, వెంకటేశం స్వాముల ఆధ్వర్యంలో ద్వాదశ లింగాల మహాపడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. లోక కళ్యాణార్థమై నిర్వహించిన శివ మహాపడిపూజ మహోత్సవంలో శివస్వాములు మరియు స్థానిక కాలనీ పెద్దలు, మహిళలు, భక్తులు, యువకులు పాల్గొన్నారు.
మా ఎదలో నిలిచాడే. అందాల దేవుడు రుద్రాక్షధారి, మాలలు వేసిన భక్తుల చూడగా తాని దేవుడమ్మా, మా శ్రీశైలవాసుడమ్మా. అందాల దేవుడు లింగ రూపమున అడవిల వెలసిండే, అడవిల వెలసిండే. శ్రీ స్వామి. అందాల దేవుడు లింగ రూపమున అడవిల వెలసిండే, అడవిల వెలసిండే. అందాల దేవుడు లింగ రూపమున అడవిల వెలసిండే, అడవిల వెలసిండే. గనగన గంటలు మ్రోగుతుండ పడిపోడు మల్లన్న స్వామి, శ్రీగల్ల దేవుడు మల్లన్న స్వామి, పిలిస్తే దేవుడు మల్లన్న స్వామి, ఆపద్బాంధవుడు మల్లన్న స్వామి, కరుణను చూపిన అందాల దేవుడమ్మా, మా శ్రీశైలవాసుడమ్మా. కరుణను చూపి కరిగి అడవిల వెలసిండే. అందాల దేవుడు లింగ రూపమున అడవిల వెలసిండే, అడవిల వెలసిండే. సుబ్రహ్మణ్యం.
మాలలు వేసిన భక్తులతో తల్లి సంబరాలు ఎన్నెల. గుండు గుండున రామ రామ గుండు రామ రామ
మాఘమాసంలో వచ్చే పౌర్ణమి చాలా ప్రత్యేకమైనది. ఈరోజు మేము గొల్లగూడెం సన్నిధానం ఆధ్వర్యంలో మేము పన్నెండు జ్యోతిర్లింగాల కలశ పూజ నిర్వహించాము. దీనికి సన్నిధానం గొల్లగూడెం సన్నిధానం ఆధ్వర్యంలో నిర్వహించాము. మాఘమాస పౌర్ణమి శుభాకాంక్షలు శివస్వాములందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సంగారెడ్డిలోని తొమ్మిదవ వార్డు గొల్లగూడెం గ్రామంలో మల్లికార్జున స్వామి దేవాలయం వద్ద ఈరోజు మహాన్యాస రుద్రాభిషేకం, మహాపడిపూజ, బారా జ్యోతిర్లింగ పన్నెండు లింగాల మహాపడిపూజ దిగ్విజయంగా కొనసాగింది. దానికి కొనసాగడానికి ముఖ్యమైన అర్చకులు అడవయ్య స్వామి, రాజుస్వామి కానీ, మల్లన్న స్వామి, మల్కాపూర్ మల్లన్న, మరి శ్రీశైలం గొల్లగూడెం గురుస్వామి శ్రీశైలం బాలు మల్లేశం వీళ్ళ ఆధ్వర్యంలో అంగ విశ్వంస్వామి సన్నిధానం స్వామి సభ్యుల సన్నిధానం శివస్వాముల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్ణయించడం జరిగింది. జరిగిన ఈ మహాపడిపూజ లోక కళ్యాణార్థం కొరకై చేయడం జరిగింది. అందరూ ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి వానలు సకాలంలో కురిసి పంటలు సుభిక్షంగా పండాలని కోరుకుంటూ శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఎల్లవేళగా ఉండాలని, ఈ లోక కళ్యాణార్థం లోకమంతా చల్లగా ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
స్వాములకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సహకరించిన అందరి స్వాములకు ధన్యవాదాలు. శివ స్వాములకు, శివస్వామి స్వాములకు, చుట్టుపక్కల నుంచి వచ్చిన గ్రాముల శివస్వాములందరికీ పాదాభివందనం. అందరికీ నమస్కారం.